ఈరోజు సదాశివపేటలో మరియు మండల కమిటీని ఏర్పాటు చేసి ఒక్కొక్కరికి పేరు పేరున మరి అందరూ సహకరించి పిలిచి ఇంత ప్రపగండ.
అయితే మనము అన్ని కుల సంఘము అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడానికి ఉత్సుకత, ఉత్సాహం చూపి ఇప్పుడు ఇది కూడా ఒక సాస్పెట్ మండల్ నాకేంలే అని అందరం అనుకుంటే మండల్ ఫామ్ కాదు ఇక. అయితే ఉన్నటువంటి వాళ్లకు సరే, ఇప్పుడు ఏంటి పర్సంటేజ్ ముచ్చట పక్కకు పెట్టండి, పర్సంటేజ్ గురించి ఆలోచించవలసిన అవసరం లేదు.
హలో హలో హలో.
మనకి ఇచ్చింది గది.
ఈ సమావేశానికి వచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అది అసలు మనకు నాలుగైదు ఊర్లు ఉన్నాయి. కాకపోతే కొందరు పని ఉండవచ్చు. ఈరోజు సండే అనేసరికి ఏ పని ఉన్నా పెట్టుకుంటారు కాబట్టి ఒక పెద్ద పూర్వం తప్ప మిగతా వాళ్ళు అందరూ వచ్చారు అనుకుంటున్నాం. వాళ్ళకు కూడా మనం ఇక్కడ ఏం జరిగిందో ఇంటిమేషన్ ఇస్తే బాగుంటుంది తర్వాతనైనా. ఎందుకంటే ఇందులో మనం ఏ పని చేసిన తర్వాత చేసినా సరే అందరి పార్టిసిపేషన్ కంపల్సరీ అవసరం. వాళ్ళు రాకపోతే ఏంది అనేది ఒక్కటి కాదు. ఎందుకంటే ఒక్కరిని కూడా వదిలిపెట్టద్దు. ఎందుకంటే మన మనం అనుకున్నాం ఈడ మన కులం అనే కంటే మన బంధువులు అనుకుంటున్నాం. బంధువులు అని అంటే వదిలిపెట్టాం కాబట్టి ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు. తర్వాత అయినా నెక్స్ట్ జరిగే కార్యక్రమానికైనా బతిమలాడైనా సరే ఫస్ట్ కొద్ది రోజులు అందరికీ అవగాహన. ఇప్పుడు బుధయ్య సార్ వీళ్ళు అన్నట్టు.